ప్రార్థన. సర్వోన్నతుడగు తండ్రి, సత్యస్వరూపి, దయమయుడా, కరుణామయుడా, ఆలోచనకర్త, అద్వితీయుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని మా హృదయంలో భద్రపరచుకోవడానికి ధ్యానించుచుండగా మా ప్రయత్నములు సఫలము చేయులాగున తండ్రి నీ యొక్క కృపా బాహుల్యము మా మీద ఉంచమని తండ్రి వేడుకొనుచున్నాం. తద్వారా మా జీవితములకు ఆశీర్వాదకరముగా నీ నామమునకు మహిమ తెచ్చుకునేలాగున మేము నేర్చుకునే ప్రతి ఒక్క వాక్యమును మా జీవితంలో అనుసరించులాగున, ఆ అనుసరించే విధానము అనేకులకు మాదిరికరంగా ఉండులాగున నీవే నడిపించమని, బలపరచమని, ఆయత్తపరచమని ఈ మా మనలో మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నిర్దోషమైన మార్గములో నా అంతరంగమును ధైర్యమునిచ్చి, నిర్దోషమైన మార్గములో నా అంతరంగమున ధైర్యమునిచ్చి, నీ సన్నిధిలో నన్ను నిలిపి ఉన్నత విజయమునిచ్చితివి. నీ సన్నిధిలో నన్ను నిలిపి ఉన్నత విజయమునిచ్చితివి. నీ ఆశలు నెరవేరుటకు, నీ చిత్తం జరిగించుటకు విడువవు నన్ను ఎడబాయవు, నీవు విడువవు నన్ను ఎడబాయవు. సీయోనులో నీవు ప్రకాశించుచున్నావు నాపై, సీయోనులో నీవు నాపై సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. సీయోనులో మహోన్నతుడా యెహోషువ, సీయోనులో మహోన్నతుడా యెహోషువ. మొదటి రాజుల గ్రంథము ఒకటో అధ్యాయము ముప్పై మూడవ అధ్యాయ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. సొలొమోను బత్షెబకు సొలో దావీదుకు పుట్టినటువంటి సొలొమోనును దావీదు వారు పట్టాభిషేకం రాజుగా త పట్టాభిషేకము జరిగించాలని సాదోకును మరి నాతానును పిలిపించి సొలొమోనును కంచెరగాడిని ఎక్కించి మరి పట్టాభిషేకం జరిపించి తర్వాత బాకా ఊదించాలని సేవకులతో చెప్పి సాదోకు దగ్గరకును నాతాను దగ్గరకు పంపించగా, మరి జనులందరూ ఇజ్రాయేలీలు యూదావారు వారందరి మీద రాజుగా సొలొమోనును పట్టాభిషేకం జరిగించినట్లుగా ఈ అధ్యయనం మనం గమనించగలం. ఈ బాకానాదం ఊదినప్పుడు అంతకుముందే అక్కడ విందు జరిపిస్తున్నటువంటి ఆదోనియా ఈ చప్పుడు ఏంటి అని ఆ సేవకులను అడిగినప్పుడు అప్పుడే అక్కడికి వచ్చినటువంటి అబ్యాతారు కుమారుడైన యోనాతాను ఇలా జరిగింది, ఇజ్రాయేలీల వారు యూదా వారు దావీదు చెప్పినటువంటి విధముగా సాదోకు ప్రవక్తలు సొలొమోనును రాజుగా పట్టాభిషేకం జరిగించి ఊరేగింపుగా జరిగిస్తూ ఉన్నారు, అందుకని చప్పుడు అని చెప్పినప్పుడు అదోనియా తను ఉన్నటువంటి మంచం మీద సాష్టాంగ నమస్కారం పడి అదోనియా వారికి స్తుతి స్తోత్రం చెల్లించినట్లుగా ఇదేలా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత సొలొమోను అదోనియాను చంపకుండా ఉండినట్లుగా సమాచారము సొలొమోనుకు పంపగా, నీ అందు నీవు నా దృష్టిలో ఎలాంటి వ్యతిరేకమైన క్రియలు చేయని ఎడల నీ వెంట్రుకలలో ఒకటి కూడా ఏం కాదు అని చెప్పేసి సొలొమోను చెప్పడం, ఆ తర్వాత అదోనయని పిలిపించడం, అదోనయని క్షేమకరంగా ఇంటికి వెళ్ళు అని సొలొమోను చెప్పటం, ఇవన్నీ కూడా మొదటి అధ్యాయంలో మనము గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, రాజు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. వ్యతిరేకమైనగా ఎవరైతే ఉన్నారో, శత్రువులు అనుగా ఎవరైతే ఉన్నారో వారిని వారి ఇష్టం వచ్చినట్టుగా చేయొచ్చు. కానీ ఇక్కడ ఎలోహిం వారి చిత్తము అలా లేదు. సొలొమోను జ్ఞానము వంతుడుగా ఉండి అన్ని విషయాలు తెలిసినప్పటికీ ఇక్కడ అదోనైని విడిచిపెట్టినట్లుగా మనము ఈ అధ్యాయం మనము గమనించగలం. ఆమేన్.